నమస్తే, good morning, welcome to YRTV. So ఒక అంశాన్ని మనం ఈరోజు చర్చించేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకసారి దీని మీద ఫుల్ క్లారిటీగా ఒకసారి ఈ వీడియోని పూర్తి వరకు చూసి చాలా వరకు ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఇచ్చేటటువంటి ప్రయత్నంలో మేము చేస్తూ ఉంటాం. సో ప్రతిరోజు కూడా మా YRTV ఆ టీం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం సమాజానికి మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి గ్రౌండ్ స్థాయిలో మీకు చూపించేటటువంటి ప్రయత్నంలో మేము ఉన్నాం. సో ఇది తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజాన్ని అందరికీ కూడా మీరే అంటే మీరు కూడా ఒక బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క పర్సన్ దగ్గరికి చేరే విధంగా మీరు తప్పకుండా ప్రయత్నం చేయాలి. సో ఇక్కడ చూడండి ఒకసారి మనం ఈ అంశంలోకి వెళ్తే అజార్కు మంత్రి పదవి, సో మైనార్టీలకు ఎర్ర. ఎవరైతే ఈ ముస్లిం సంబంధించినటువంటి ఈ ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి ఎవరైతే అజార్ అనే పర్సన్ ఉన్నాడో సో ఆయనకు మంత్రి పదవి ఇచ్చినట్టుగా తెలుస్తున్నటువంటి సమాచారం. సో ఆల్మోస్ట్ అది పూర్తయినటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. సో నిన్న మొన్న కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సో ఏ విధంగా వీళ్ళకు మళ్ళీ మనం జూబ్లీహిల్స్లో మనం ఒకవేళ గనక మనకు కావాల్సినటువంటి ప్రోగ్రాంలు వెయ్యకపోతే, ఒకవేళ గనక జూబ్లీహిల్స్లో మనం పకడ్బందీగా ప్రోగ్రాం మనం డిజైన్ చేయకపోతే తప్పకుండా ఓట్లతో మనకు ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి అవకాశం ఉన్నదని చెప్పేసి భయంతోనా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మెజారిటీగా కొంతవరకు మెజారిటీగా ఉన్నటువంటి ముస్లిం ఓట్లు ఒకవేళ మనకు మిస్ అయితే అన్న కొంత ఏమన్నా భయమా? ఎందుకనంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు సో మొన్న అంటే నిన్న మొన్న ముస్లిమ్స్ సంబంధించి వాళ్ళతోని ప్రోగ్రామ్స్ చేయడం, మీటింగ్స్ కండక్ట్ చేయడం, వాళ్ళ నుంచి కొంత మద్దతు మేము బీఆర్ఎస్కే ఓట్లు వేస్తామని చెప్పేసి కొంత చెప్పడం అనేది కొంత భయ ఆందోళనలు గురి చేసినటువంటి సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ మరోసారి తెరపైకి అజారుద్దీన్ పేరు, జూబ్లీహిల్స్లో మైనార్టీ ఓట్ల కోసం కాంగ్రెస్ స్కెచ్, గతంలో ఇచ్చిన ఎమ్మెల్సీ కోర్టు కేసుతో పెండింగ్, ఎమ్మెల్సీ లేదు, జూబ్లీహిల్స్ టికెట్ దక్కలేదు, దీంతో ఉప ఎన్నికకు దూరంగా అజారుద్దీన్. సో గతంలో ఈయనకు ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి మాట అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలకైతే తెలిసిన విషయమే. కానీ అది కోర్టులో పెండింగ్ ఉన్నది. సో దానికి ఎమ్మెల్సీ లేదు, జూబ్లీహిల్స్ టికెట్ కూడా ఆయనకు దక్కలేనటువంటి పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. కొంతమేరకు చెప్పాలంటే ఇప్పుడు తన బాధతో ఉన్నటువంటి సందర్భం. కానీ ఇప్పుడు ఇక్కడ మేజర్గా చూసుకుంటే వీళ్లకు మరి ఇప్పుడు ఈయనను మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం కూడా జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయనకున్నటువంటి ఏమంటారు ఇది పొలిటికల్ స్ట్రాటజీలో ఆయనకు మించినటువంటి నాయకుడు ఇంకా లేరు ఎవరు. సో అంత గొప్పగా తను డిజైన్ చేసిండు కాబట్టి రాత్రికి రాత్రే ఇక ఏం జరిగిందో ఎట్లా జరిగిందో కానీ మొత్తం మీద మంత్రి పదవి అజార్కి మనం డిక్లేర్ చేసి పడేసేయాలని చెప్పేసి మంత్రివర్గంతో మొత్తం కూర్చొని సమావేశమై సో అక్కడ మొత్తం మీద క్లారిటీ అయితే చేసేసినారు. సో ఇక్కడ మరి ఇప్పుడు ఏం జరుగుతుంది, మరి ముస్లిం సమాజం మొత్తం ఎవరైతే మైనార్టీగా మెజారిటీగా ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా దాదాపు 1,50,000 చిల్లరనో లేకపోతే ఎంతో ఉందని చెప్పేసి మనకు సమాచారం ఉన్నది. ఆ ఓటు బ్యాంక్ ఒకవేళ మిస్ అవుతుందా లేకపోతే ఏంది పరిస్థితి, జూబ్లీహిల్స్లో మన అభ్యర్థిని గెలిపించేటటువంటి ప్రయత్నం ఉన్నదా? 4 లక్షల మంది ఓటర్లలో దాదాపు మెజారిటీగా ఉన్నటువంటి ముస్లిమ్స్ మన వైపు ఉంటున్నారా? మరి వీళ్ళ మైనార్టీల ఓట్ల ఒకవేళ కనుక మనకు రాకపోతే, నిజంగానే బీఆర్ఎస్ కనుక పడితే అప్పుడు మనము అక్కడ ఓటమి పాలవుతామని చెప్పేసి భయాందోళనతోని ఈ జరిగినటువంటి పరిస్థితి. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం నిర్వహించిన ప్రచార సభ అట్టర్ ఫ్లాప్ అయ్యిందనే చర్చ జోరుగా జరుగుతున్నది. ఈ సభకు నియోజకవర్గంలోని మైనార్టీల నుంచి మద్దతు కరువైంది. దీంతో సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా కాంగ్రెస్ అధిష్టానం కలవరం మొదలైంది. మైనార్టీల మద్దతు లేకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గట్టెక్కడం ఎలా అన్న ప్రశ్న వారిని తొలిచివేసింది. దీంతో రాత్రికి రాత్రి సీఎం రేవంత్ రెడ్డి మైనార్టీలను ఏ విధంగా మచ్చకేసుకోవాలనే ఆ అంశంపై అధిష్టానం పెద్దలతో సుదీర్ఘంగా చర్చించినట్టు తెలుస్తుంది. అధిష్టానం ఆదేశాలతో తెల్లారేసరికి స్థానిక నేత అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. చూడండి, ఇప్పుడు ఎట్లుంటుందంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రతి పని కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కండ్లకు కట్టినట్టుగా కనబడుతున్నటువంటి సందర్భం, సొంత పార్టీ నేతలు చీకొడుతున్నటువంటి సందర్భం ఇప్పుడు పెద్ద ఛాలెంజ్గా ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకవేళ కనుక జూబ్లీహిల్స్ సీటు దక్కించుకోకపోతే, ఒకవేళ జూబ్లీహిల్స్లో ఏదైతే క్యాండిడేట్ వీళ్ళ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నాడో ఆయనను కనుక గెలిపించుకోకపోతే, పార్టీ కనుక అక్కడ గెలవకపోతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందన్న మాట ఒకవేళ కనుక ఉంటే అధిష్టానము ఎమ్మటే నిర్ణయం తీసుకొని వీళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి, అది ఏదైనా కావచ్చు. సో అందుకు భయపడి రాత్రికి రాత్రి అధిష్టానంతో మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇగో మంత్రులందరినీ కూర్చోబెట్టుకొని సమావేశం చేసి మనం తప్పకుండా ఆ మైనార్టీ ప్రజలకు ఉన్నటువంటి నాయకుడు అజారుద్దీన్ తీసుకొని వచ్చి మనం ఎమ్మటే మంత్రి పదవి ఇచ్చేయాలి కంపల్సరీ అని చెప్పేసి డిక్లేర్ చేసి రాత్రికి రాత్రి జరిగినటువంటి పరిస్థితి. ఎందుకు జరిగింది మరి? ఎందుకు జరిగిందని అంటే ఒకవేళ కనుక నిజంగానే వీళ్ళు ఆ పని చేయకపోతే బీఆర్ఎస్కే 100% మద్దతు అని చెప్పేసి అక్కడ ప్రజల గ్రౌండ్ రిపోర్ట్ వస్తుంది కాబట్టి భయం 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 భయంతో ఉన్నారు. ఒకవేళ నిజంగానే భయం లేదనుకుందాం, ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆ జూబ్లీహిల్స్ సీటు దక్కించుకుంటుందని ఒకవేళ వీళ్ళకి నిజంగానే నమ్మకం ఉందని అంటే, మరి ఒక ఆడ స్త్రీ మీద అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ ఒక స్త్రీ, ఆమె మీద ఎంతమంది తెలుసా, మంత్రివర్గం మొత్తం ఎమ్మెల్యేలు మంత్రులు అందరు కలిసిపోయి ఆమె మీద ఇలా పోటీకి ఆమె మీద పోయి వీళ్ళందరూ కూడా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. సో ప్రతిరోజు కూడా చాలా వీడియోస్ వస్తున్నాయి, ప్రతిరోజు కూడా పేపర్లో వస్తున్నాయి, ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు ఒకవేళ కనుక ప్రభుత్వం మీదే, ప్రభుత్వంలో మీరే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజల దగ్గరికి వెళ్తున్నది, మీరిచ్చిన 6 గ్యారంటీలు అమలైనాయి, మీరిచ్చినటువంటి 420 హామీలు, మీరిచ్చినటువంటి ప్రతి ఒక్కటి మీరందరూ కూడా మంచిగా పాలన చేస్తారు కదా, మరి ఎందుకు భయం మీకు? ఒక మహిళ మీద మీరు ఇంతమంది పోయి ఇంత పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో కూడా రేవంత్ రెడ్డి గారు రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు. జూబ్లీహిల్స్లో ఏ విధంగా ఉన్నది, మనకు ఎవరికి ఓట్లు ఎక్కువ పడితే అసలు మనం గెలుస్తామా లేదా అని చెప్పేసి గ్రౌండ్ క్షేత్రస్థాయిలో ఎట్లా అంటే అణు అణువు కూడా పోకుండా అంత రిపోర్ట్ తెప్పించుకున్నటువంటి సందర్భం. మరి ఎందుకు ఒకవేళ కనుక అక్కడ నిజంగానే మీకు నమ్మకం ఉంటే జూబ్లీహిల్స్ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తే మరి మొన్న మీరు పెట్టినటువంటి సభ ఎందుకు అట్టర్ ఫ్లాప్ అయింది? అంటే మీరు చెప్పేటటువంటి మాటలు మీరు చేసేటటువంటి చేతలు రెండింటికి డిఫరెంట్ ఉన్నది కాబట్టే తెలంగాణ సమాజం ఆలోచిస్తూ ఉన్నది. సో మరి చూద్దాం ఏం జరిగింది, రాత్రికి రాత్రి ఏం చేసిరు, ఆల్రెడీ మంత్రి పదవి డిక్లేర్ చేసిరు, ఇంకేమైనా చేసిరా, ఏం మాట్లాడారు చూద్దాం ఒకసారి. సరే, పెద్దలతో సుదీర్ఘంగా చర్చించినట్టు తెలిసింది. అధిష్టానం ఆదేశాలతో తెల్లారేసరికి స్థానిక నేత అజరుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఈ మేరకు పార్టీ ప్రభుత్వ పెద్దలు మీడియాకు లీకులు ఇచ్చారు. అజారుద్దీన్ శుక్రవారం మంత్రిగా ప్రమాణం చేస్తానన్నది లీకుల ఉద్దేశం. అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం ద్వారా నియోజకవర్గంలోని మైనార్టీలు మచ్చిక చేసుకొని వారి ఓట్లకు గాలం వేయాలని పార్టీ పెద్దలు భావిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతున్నది. మరి జరుగుతుంది కదా. ఇప్పుడు ముస్లిమ్స్ ఎట్టుంటారంటే ఒక మాట చెప్పాలంటే మైనార్టీకి సంబంధించినటువంటి ప్రజలు వాళ్ళకి కావాల్సింది ఏంది, వాళ్ళకి అభివృద్ధి కావాలి. వాళ్ళు వాళ్ళ తరఫున ఏ పార్టీ అయినా కావచ్చు, వాళ్ళ తరఫున నిలబడతారు, వాళ్ళు అది కావాలని చెప్పేసి తీసుకుంటారు. సో మరి ఇప్పుడు ఈయనకు వాస్తవానికి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ ప్రజలకు ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ ఎరేసినట్టే ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు అయిపోయినట్టే. ఇప్పుడు ఆయనను ముందర పెట్టుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఓటు బ్యాంకును మొత్తం గుంజేటటువంటి ప్రయత్నం. మరి నిజంగానే తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన, మీకు ప్రజాపాలన ప్రజల దగ్గరకు పోయినటువంటి ప్రజాపాలన ఎందుకు మరి మీరు ఇవాళ మైనార్టీలను మీరు ఎందుకు మళ్ళీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వాల్సి వచ్చింది? చెప్పొచ్చు, దీనికి సమాధానం చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తారా, మంత్రులు చెప్తారా, ఎమ్మెల్యేలు చెప్తారా, మరి ఎవరు చెప్తారో చెప్పాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సమాజానికి మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు మరి మీకు భయం? ఎందుకు ఒక మహిళ మీద ఎందుకు ఇంత భయపడుతున్నారు? ఒకవేళ నిజంగానే మీరు గెలుస్తారన్న మీకు రిపోర్ట్ ఉన్నది కదా, మరి ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు వీళ్ళకు వాళ్ళకు వీళ్ళకు మంత్రి పదవులు దేనికి ఇవ్వాలి? అనేక సామాజిక వర్గాల నుంచి వెళ్ళి ఒక్కొక్కరిని తీసుకొని ఎందుకు మీరు ముందల వాళ్ళని పెట్టి మీరు ఎందుకు చేయాలి? మీరు కరెక్ట్గానే పోతున్నప్పుడు ఇవన్నీ ఏందంటున్నా, ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళ స్ట్రాటజీలు, వీళ్ళ పొలిటికల్ స్ట్రాటజీలు వాడతాడు రేవంత్ రెడ్డి గారు.
అజార్కు కీలక నేతల అవమానాలు. కాంగ్రెస్లో సీనియర్ నేతగా పేరున్న అజారుద్దీన్ ఇటీవలి కాలంలో పార్టీలో ఘోర అవమానాలు ఎదుర్కొన్నట్టు చర్చ జరుగుతున్నది. సీఎం రేవంత్ రెడ్డి ఆయనను దూరం పెట్టడంతో పాటు జూబ్లీహిల్స్తో ఆయనకు సంబంధం లేకుండా చేశారని విమర్శలున్నాయి. ఉప ఎన్నికల్లో ఆయనకు టికెట్ దక్కకుండా అవమానించిన కీలక నేతలు ఆ తర్వాత ప్రచారంలోనూ ఆయనను అవమానించినట్టు తెలిసింది. అందుకే ఉప ఎన్నికల ప్రచారంలో అజారుద్దీన్ ఎక్కడ కనిపించలేదు. ఆయన లేకుండానే మంత్రులు ప్రచారం ఇప్పుడు కనిపిస్తాడు. ఇప్పుడు అజారుద్దీన్ ఇప్పుడు కనిపిస్తాడు. ఎందుకో తెలుసా? ఇప్పుడు మంత్రి పదవి వచ్చింది కాబట్టి కనిపిస్తాడు. ఎందుకంటే పాపం నిన్న కొంచెం అంటే అలిగినట్టు, కాంగ్రెస్ పార్టీతో నాకు కొంచెం ఏదో పంచాయ్ అయినట్టు ఉంటుంది కదా. కొన్ని పార్టీలలో పెద్ద పెద్ద లీడర్లు కూడా మంత్రులు వీళ్ళు కూడా అలుగుతారు అప్పుడప్పుడు. అలిగి ఏంటంటే మళ్ళీ వాళ్ళు పిలిచి అధిష్టానం పిలిచి మళ్ళీ నీకు అది ఉంటుంది ఇది ఉంటుంది అట్లెట్లా ఇట్లెట్లా అని చెప్పేసి కొన్ని చెప్తుంటారు. అందుకనే వీళ్ళు మధ్యలో మధ్యలో అలుగుతుంటారు అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అలిగిన ఇప్పుడు ఈ ఎవరైతే పెద్ద మనిషి ఉన్నాడో ఇప్పుడు మళ్ళీ ఏంటంటే మళ్ళీ ప్రచారంలోకి వస్తాడు, జూబ్లీహిల్స్లో కనబడతాడు. కాంగ్రెస్ పార్టీకి వీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మద్దతుగా, ఎందుకంటే ఫుల్ సపోర్ట్ కాబట్టి ఇప్పుడు అన్నిట్లలో కనబడతాడు ఇప్పుడు. ఆ తర్వాత కూడా నియోజకవర్గాన్ని వీడకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే గోపీనాథ్ అకాల మరణంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో మళ్లీ టికెట్ ఇవ్వాలని అజారుద్దీన్ చేసిన విజ్ఞప్తిని ఎవరూ పట్టించుకోలేదని తెలిసింది. మరి ఒక్కసారి అజారుద్దీన్ గారు, మీకు టికెట్ ఇయ్యను అని అన్నప్పుడు మిమ్మల్ని పట్టించుకున్నప్పుడు మరి మీరు ఇప్పుడు మంత్రి పదవికి ఎట్లా ఆశపడ్డారు సార్? మీరు పకడ్బందీగా ఉంటారు కదా, పకడ్బందీగా ఉండి మరి పకడ్బందీగానే మీరు టికెటే తెచ్చుకునేది ఉండే. ఒకవేళ మీరు 2 సార్లు అప్పుడడితే ఇయ్యరా, ఎమ్మెల్సీ ఇస్తే అదేమో అటు కోట్ల అట్లా ఆగమాగం అయిపోయి, మరి ఇప్పుడేమో మళ్ళీ ఇప్పుడు మీకు మంత్రి పదవితో ఏరేసి మిమ్మల్ని అడుగుసబెడుతుండే. మీరు కూడా కొంచెం ఆలోచించుకోండి సార్. ఎందుకంటే ఇప్పుడు సరే ప్రభుత్వం ఉన్నంత మాత్రంలో మొత్తం పూర్తిగా వాళ్ళే ఇంకా 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఇంకా 5 ఏళ్ళు అయిపోయాయి. ఇక ఈసారి అయిపోతే అయిపోయాయి, ఇంకో 2 ఏళ్ళే ఉన్నట్టుంది, అటు ఇటు 2 సంవత్సరాలు అయితే అయిపోయాయి. ఇక మళ్ళీ వీళ్ళని గెలిపించేది ఉందా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు వీళ్ళని నమ్మేది ఉందా? ఎందుకు ఇట్లా నమ్ముతున్నారు? ఇక సంబంధించినటువంటి ఇక ఆయనకు సంబంధించినటువంటి ఒక వార్త ఇక్కడ వచ్చింది. సో ఇది పరిస్థితి. మరి మైనార్టీ ప్రజలు కూడా, అక్కడ ఉన్నటువంటి మైనార్టీ ప్రజలు కూడా మరి నిజంగానే అజారుద్దీన్తోని మీరు ఆయనతోని ఖచ్చితంగా అవుతుంది, మా సామాజిక వర్గానికి ఖచ్చితంగా ఆయనతోని కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో 4 లక్షల మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో మరి ఈ ఓటర్లు ఒకసారి ఆలోచించి నిజంగానే కాంగ్రెస్ పార్టీకి అజారుద్దీన్ ఒకవేళ మీరు నమ్మి విశ్వసించి ఆయనతోని అవుతుందని చెప్పేసి మీకు నమ్మకం ఉందా? తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఒకవేళ కనుక నిజంగానే ఇప్పుడు అజారుద్దీన్ ముఖం చూసో లేకపోతే ఇంకేదైనా చేసో మీరు మైనార్టీ ప్రజలందరూ కూడా గంపగూతకు ఒకటేసారి నిజంగానే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించే ప్రయత్నం చేస్తే ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే దాదాపు 117 అసెంబ్లీ స్థానాల్లో ఎట్లయితే బాధపడుతురో ఇప్పుడు కూడా గట్టినే ఉంటుంది బాధ, కొత్తగా ఏమి ఉండదు. సో తెలుసుకోవాల్సినటువంటి సందర్భం తేల్చుకోవాల్సినటువంటి అవకాశం మీ మీదనే ఆధారపడి ఉన్నది. సో జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి 4 లక్షల మంది ఓటరు మహాశయులారా, ఇది మీ మీదనే ఆధారపడి ఉన్నది. ఎవరిని గెలిపిస్తారు, ఎవరిని ఓడగొడతారు, ఎవరు గెలిస్తే మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అది మీ మీదనే ఉండండి. సో మరి ప్రతిరోజు ఇలా YRTV పూర్తి స్థాయిలో మీకు ప్రజలకు తెలియజేసేటటువంటి ప్రయత్నంలో మేము ఉంటాం. చూస్తూనే ఉండండి YRTV.